భాగ్యనగరంలో నేడు శీర్షికన నేను విన్నా కన్నా సభల గురించి ఈరోజు వేటూరి గానామృతం పుస్తకావిష్కరణ తెలుగు విశ్వవిద్యాలయం నాంపల్లిలో జరిగింది. శుక్రవారం సాయంత్రం విశ్వవిద్యాలయ నాంపల్లి ప్రాంగణంలో గల నందమూరి తారక రామారావు కళామందిరంలో జరిగింది. సాయంత్రం నాలుగున్నర నుండి వేటూరి సుందరరామమూర్తి గారి సుమధుర గీతాలను వర్ధమాన గాయని గాయకులు ఆలపించారు. ప్రముఖ గీత రచయిత, ఆస్కార్ గోల్డెన్ గ్లోబ్ విజేత, నాటు నాటు పాటకు అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించిన శ్రీమాన్ చంద్రబోసు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అతిథులు, సినిమా రంగానికి చెందినవారు, వేటూరి గారికి సన్నిహితముగా వ్యవహరించిన వారు వేటూరి జ్ఞాపకాలను, వారి సాహిత్యపు లోతులను వివరించారు. చంద్రబోసు గారు వేటూరి గానామృతం పుస్తకాన్ని ఆవిష్కరించారు. దీన్ని ఇంగువ మాధురి గారు రచించారు. ప్రస్తుతం వీరు యుఎస్ఏలో ఉంటున్నారు. ఎంఏ తెలుగు చదువుకున్నారు. వేటూరి గారి పంతొమ్మిది ప్రసిద్ధ సినీ గీతాల వ్యాఖ్యానమే ఈ గ్రంథం.
మీనాక్షి కంచి పట్టున కామాక్షి.
భావాల రాగాల తాళాల తేలి.
నెమలికి నేర్పిన నడకలివి.
దొరకునా ఇటువంటి సేవ, దొరకునా ఇటువంటి. తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తుల్లాన తకిట తదిమి తకిట తదిమి తం.